పురాణాల ప్రకారం జ్వర అనే వ్యాధి ఎలా పుట్టుకొచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి శివుడు మరియు సతీదేవి మహామేరు పర్వతంపై ముచ్చట్లాడుకుంటున్న సమయంలో బ్రహ్మ మరియు ఇతర దేవతలు వారి వాహనాలపై దక్షయజ్ఞానికి బయలుదేరారు. వారందరూ ఎక్కడికి వెళ్తున్నారు అనే విషయాన్ని సతీదేవి శివుడి ద్వారా తెలుసుకుంటుంది. సొంత తండ్రి తనను మరియు తన భర్తను యజ్ఞానికి ఆహ్వానించలేదనే విషయాన్ని గ్రహించిన సతీదేవి దుఃఖంలో మునిగిపోతుంది. ఆ బాధను చూశాక శివుడి మూడో కంటి నుండి ఒక నీటి బిందువు రాలింది. దాని నుండి ఒక శక్తివంతమైన భూతం వెలువడింది. శివుడు ఆ భూతానికి జ్వర అనే నామకరణం చేశాడు. ఈ భూతం యొక్క తాకిడికి బ్రహ్మాది దేవతలు వణికిపోయారు. వారందరూ కలిసి శివుని దగ్గరకు వెళ్లి ప్రార్థించారు. వారి బాధను నివారించాలనుకున్న బోళాశంకరుడు ఆ జ్వర అనే భూతాన్ని ఖండఖండాలుగా చేసి ఒక్కో ఖండం ఒక్కో జీవిని ఎనిమిది రూపాలలో ఏదో ఒక రూపంలో పట్టి పీడించే అవకాశాన్ని కల్పించాడు. అందుకే ఇది మనుషులకు జ్వరం రూపంలో, గుర్రాలకు గొంతు నొప్పి, పులులకు బద్ధకం, గోవులకు డెక్కల మధ్య బాధ, కోకిలలో నేత్రరోగాలు మరియు ఏనుగులకు శిరస్త్రాపము అంటే తలలో విపరీతమైన వేడి ఏర్పడటం, ఇలా అన్ని జీవులలో ఎనిమిది రకాలుగా ఈ జ్వరం పుట్టుకొచ్చింది. ఆ తరువాత దాని నుండి సులభంగానే ఉపశమనం లభించే అవకాశాన్ని కూడా పరమశివుడు చేకూర్చాడు. వృత్తాసురుడనే రాక్షసుడిని ఈ జ్వరం పట్టి పీడించడం వలనే ఇంద్రుడు అతడిని సులభంగా సంహరించాడు. వైద్య విజ్ఞానం అభివృద్ధి చెందని పూర్వమే మన మహర్షులు ఈ జ్వరం అనే వ్యాధి అన్ని జీవులలో ఎనిమిది రకాలుగా వ్యాప్తి చెందుతుందని తెలిపారు. కానీ శాస్త్రం చెబుతుంది కాబట్టి ప్రజలు ఇది నమ్మరు. ఇదే పద్ధతికి సైంటిఫిక్ అనే నామకరణం చేస్తే తప్పకుండా నమ్ముతారు.